పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ 25వ సామాన్య ఆదివార సందేశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము సొలొమోను జ్ఞాన గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనం మరియు 17వ వచనం నుండి 20వ వచనం వరకు. రెండవ పఠనము పునీత యాకోబు రాసిన లేఖ 3వ అధ్యాయం 16వ వచనం నుండి 4వ అధ్యాయం 3వ వచనం వరకు. మార్కు సువార్త 9వ అధ్యాయం 30వ వచనం నుండి 37వ వచనం వరకు. ఈనాటి పఠనాల ధ్యానాంశం: జీవితం నుండి శాశ్వత జీవితంలోనికి. అదే మన జీవితానికి అర్థం లేకుంటే అంతా వ్యర్థం. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు మొదటి పఠనంలో రెండు రకాల దృక్పథాలు అంటే దుష్టులు, నీతిమంతులు గూర్చి వింటూ ఉన్నాం. దుష్టులకు ఇహలోక జీవితంపై ఉన్న అభిప్రాయం, ఆలోచనలను, అవగాహనను మరియు నీతిమంతుల అభిప్రాయాలను, ఆలోచనలను గూర్చి వింటూ ఉన్నాం. ఒకే జీవితం రెండు విధాలుగా వివరించబడుతూ ఉంది. ఒకే సత్యమును ఒకే వర్గం వారు వ్యర్థంగా భావిస్తే మరొక వర్గం వారు అర్థపూరితంగా భావిస్తూ ఉన్నారు. వీరి ఆలోచనలు, అవగాహనలో తేడా ఉండటానికి కారణమేంటి? ఈ భిన్నత్వానికి కారణమేంటో ఈరోజు తెలుసుకుందాం. మొదటి పఠన సందర్శనమును, సందేశమును వివరించుకుందాం. గ్రంథకర్త జ్ఞాన గ్రంథంలోని 2వ అధ్యాయంలో దుష్టులను గురించి, నీతిమంతులను గురించి ప్రస్తావిస్తూ ఉన్నారు. ఇహలోకపు జీవితంను గురించి దుష్టుల ఆలోచనలను వివరిస్తూ ఉన్నాడు. దుష్టుడు జీవితం స్వల్పకాలికమైనదని, దుఃఖంతో నిండినదని, నిరాశాజనకంగా ఉందని, మృత్యువుతో అంతా నాశనం అవుతుందని, అందుకే నీతిమంతునిగా విలువలతో విజ్ఞానంతో జీవించటం అర్థం లేనిదని, ఆచరణకు అర్హం కాదని, కాబట్టి ఇష్టం వచ్చినట్లు ఈ లోకపు భోగములను అనుభవించమని, ఎలాగైనా ఉన్నన్ని రోజులు, జీవించినన్ని రోజులు అనుభవించు, ఆనందించు అని పిలుపునిస్తూ ఉన్నాడు. అసలు ఈ దుష్టులు ఎవరు? వారి గుణాలు ఏంటి? పాత నిబంధన గ్రంథంలో దుష్టులు అనగా తమను తాము దేవుని నుండి వేరుపరుచుకున్న వారు, దేవునితో ఉన్న బంధమును, అనుబంధమును తెంచుకుని వారు.
దైవభీతి, దైవ భయం లేకుండా అన్యాయం చేయువారు, అవినీతిని ప్రేమించువారు, విశ్వాసం లేనివారు, దేవుని నియమములను చట్టములను పాటింపని వారు. అది మాత్రమే కాదు, దేవుణ్ణి తిరస్కరించువారు, దేవుని నిబంధనను ఉల్లంఘించువారు, దుష్టులు అనగా కల్మషం కలవారు, దేవునితో బంధమును తెంచుకుంటూ అలవాటు పడిన వారు, అలాగే దేవుని నుండి వేరుపడిన వారు, దేవుని స్థానమును మరి ఒకరికి కానీ ఇతర వస్తువులకు కానీ అంకితం చేయువారు. దుష్టులు తమను తాము దేవుని నుండి వేరుపరుచుకున్న తరువాత తమ ఇష్టం వచ్చినట్లు చేయువారు, జీవించువారు. ఈ లోకంలో జీవితం క్షణికం, యాదృచ్ఛికం కనుక దానికి ఒక లక్ష్యం కానీ విలువలు కానీ లేవని, జీవించినవన్నీ రోజులు ఆనందించు, ఆస్వాదించు అని నీవు ఆనందించిన క్షణాలు తప్ప నీకు ఏమీ లేదు అను ఆలోచనలు గలవారు దుష్టులు. ఈనాటి మొదటి పట్టణంలో విన్నట్లుగా దుష్టులు నీతిమంతులను వదిలించుకోవాలని చూస్తూ ఉన్నారు. ఎందుకంటే నీతిమంతులు దేవుని నియమాలను బోధిస్తూ, గుర్తు చేస్తూ తమ ఆనందానికి అడుగు ఉన్నారు. దుష్టులకు పీడకలగా ఉన్నారు. తమ చెడు కార్యములకు అసౌకర్యంగా ఉన్నారు. తమ మాటలను చేతులను వ్యతిరేకిస్తూ ఉన్నారు. తమ పాపములను ఎత్తి చూపుతూ ఉన్నారు. నీతిమంతులు దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నారు. వారి విశ్వాసం యథార్థం అని దుష్టులు చెప్పుకొంచున్నారు. రెండో వర్గం వారు చెందిన సజ్జనులు అనగా నీతిమంతులు ఎవరు? సజ్జనులు ఎవరంటే దేవుడు తమ తండ్రి, అబ్బా ప్రియమైన తండ్రి అని తమను సృష్టించిన, పోషించిన, కాపాడువారని నమ్మేవారు. ఈ లోకపు జీవితం స్వల్పకాలికమైనను దానికి ఒక లక్ష్యం ఉందని, కష్టమైన నష్టమైన విలువలను పాటించాలని, శోధనలో దేవుని విడవకుండా ఉండాలని, ఆయనపై నమ్మకం ఉంచాలని, ఆయన నమ్మదగిన దేవుడు అని ఎల్లప్పుడూ దేవుని నియమాలను పాటిస్తూ ఆయన నిబంధనను గౌరవించాలని, దైవ భయం దైవ భీతి కలిగి ఉండాలని చెప్పేవారు మరియు చేసేవారు. జీవితంలో కష్టములు సమస్యలు ఎదురైనంత మాత్రాన జీవితమంతా శోకం కాదు అని నమ్మేవారు. జీవితం వ్యర్థం కాదు. సమస్యలు, సందేహాలు, కష్టాలను, అవరోధాలను చూసి భయపడకుండా వీటన్నిటినీ నడిపించే దేవుడు ఉన్నాడని మనం చూపిన విశ్వసనీయతకు, నమ్మకమునకు, సహనమునకు తగిన బహుమానమును దేవుడు వసగుతాడు అని నమ్మేవారు.
నీతిమంతులు. వీరు సంపద మీద కానీ, అధికారం మీద కానీ, ఈ లోక శక్తుల మీద కానీ ఆధారపడకుండా దేవుని మీద, దేవుడు నడిపింపు మీద, దేవుని ప్రేమ యందు విశ్వాసముంచువారు. ప్రియ సోదర సోదరి, నీవు దుష్టుని వలెనా లేక నీతిమంతుని వలె జీవించాలని అనుకుంటున్నావు? నీవు దేవునితో సంబంధాన్ని పెంచుకుంటున్నావా? ఆయన కట్టడలను, నియమాలను పాటిస్తున్నావా? లేదా ఆయన మాటలను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావా? నీ సంతోషం కొరకు, నీ ఆనందం కొరకు, నీ తృప్తి కొరకు మాత్రమే ప్రయాసపడుచున్నావా? లేక నీ సంతోషములను త్యాగం చేస్తూ కష్టమైన నష్టమైన దేవుని మార్గంలో నడుచుటకు ప్రయత్నం చేస్తున్నావా? నీ కోసం జీవిస్తున్నావా? లేక దేవుని మహిమ కోసం, ఆయన ఘనత కోసం, విలువల కోసం, విజ్ఞానం కోసం జీవిస్తూ ఉన్నావా? ఈ జీవితాన్ని శాశ్వత జీవితంగా మార్చుకోవాలంటే దేవుణ్ణి నీ జీవితానికి కేంద్ర బిందువుగా మార్చుకోవాలి. ఆయన చుట్టూ ఆయన సహాయంతో, సహవాసంతో నీ జీవితాన్ని మలుచుకోవాలి, మార్చుకోవాలి. దుష్టుడి జీవితాన్ని చూసినట్లు కాకుండా సజ్జనుడు జీవితాన్ని చూసినట్లు దేవునితో సంబంధం కలిగి జీవితాన్ని జీవించాలి. దేవునితో నీకు గల సామీప్యం నీ జీవితాన్ని ఇతరులతో గల సంబంధాన్ని మలుస్తుంది. ఈ సామీప్యం నిన్ను దేవుని కుమారునిగా, కుమార్తెగా మారుస్తుంది. సొలొమోను జ్ఞాన గ్రంథం 2వ అధ్యాయం 18వ వచనం. మరణం విడదీయలేనిది బంధంగా మారుస్తుంది. మరణాన్ని దాని ముళ్ళును విరిచివేస్తుంది. ఈ జీవితాన్ని శాశ్వత జీవితం మార్చుకోవడానికి నిర్ణయం తీసుకోవాల్సింది నీవే. మార్గమును మాధ్యమును ఎంచుకోవాల్సింది నీవే. నిర్ణయించుకో, ఆ నిర్ణయం నిలుపుకో. ప్రియ స్నేహితులారా, మరి ఈ యొక్క గొప్ప వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు ప్రభు మనతో మాట్లాడేటువంటి విషయం ఏమిటి అంటే, ఈ లోకంలో దుష్టులు సజ్జనులు రెండు రకాలు ఉన్నారు. మరి ఏ రకానికి చెందిన వారమో ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. దయగల దేవుడు మనలందరినీ కూడా సజ్జనుల మార్గంలో నడుపుదరుగాక. మన యొక్క ఆలోచనలు, మన యొక్క కార్యాలు, మన యొక్క మాటలు దేవుని కార్యాలుగా, దేవుని మాటలుగా తీర్చిదిద్దమని ఈనాటి ఆదివారం పూజ కార్యక్రమంలో పాల్గొని దేవుని అడుగుదాం, మంచి మార్గంలో నడపమని. మరి దేవుని యొక్క కుడి చేతి ప్రక్కన సజ్జనులతో మరి మంచి గొర్రెలతో ప్రభు ఏ విధంగా పలుకుతూ ఉన్నారో ఆ కోవలో మనల్ని ఉంచమని ప్రాధేయపడి అడుగుదాం. దయగల దేవుడు మన యొక్క మాటలు కార్యాలను భద్రపరిచి పవిత్రపరచుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.